వేసింది మొదలు తిరిగి దానిని దుక్కి దున్నే వరకు లాభాలు తెచ్చిపెట్టే పంట ఏదో తెలుసా? ఆరుగాలం పండించిన పంటలు కాయదశలో దెబ్బతింటే రైతులు నష్టాలు చూడాల్సి వస్తుంది. కానీ వేసిన పంట ఐదు దశల్లో ఐదు విధాలుగా లాభాలు తెచ్చిపెడితే ఆ పంట రైతులకు సిరుల పంటేగా. ఇంతకీ ఇలాంటి పంటలను ఎక్కడ సాగు చేస్తున్నారో తెలుసా? చూడాలని ఉందా? అయితే ఉద్యాన పంటల పుట్టినిల్లు రైల్వే కోడూరుకు వెళ్దాం పదండి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉమ్మడి కడప జిల్లాలోని రైల్వే కోడూరు నియోజకవర్గం ఉద్యానవన పంట తోటలకు ప్రసిద్ధి. ఇక్కడి రైతులు అనేక రకాల పండ్ల తోటల పంటలు పండిస్తూ రాష్ట్ర స్థాయిలో ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్నారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఇక్కడి పంటల సాగును పరిశీలించి ఒక సభలో రైల్వే కోడూరు నియోజకవర్గాన్ని ఉద్యాన పంటల రాజధానిగా చేస్తానని ప్రకటించారు. పండ్ల పంటల విషయాలకు వస్తే బొప్పాయి పంట రైల్వే కోడూరు నియోజకవర్గంలో ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉంది. ప్రతి ఏటా రైతులు వేల ఎకరాలలో బొప్పాయి సాగు చేస్తూ ఉంటారు. బొప్పాయి పంట వలన మొదటి స్థాయి నుంచి చివరి స్థాయి వరకు అనేక రకాల లాభాలు ఉండడంతో బొప్పాయి సాగుకు పెద్దపీట వేస్తున్నారు రైతులు. సాధారణంగా పొలం చదును చేసి బొప్పాయి మొలకలు నాటిన తొమ్మిది నెలల తర్వాత పూత వస్తుంది. మెల్లగా కాయ ఏర్పడుతుంది. ఆ తర్వాత రెండు నెలలకు కాయ పెద్దగా అవుతుంది. కాయ ముదిరితే ఎర్రటి చారలు ఏర్పడతాయి. ఎర్రటి చారలు ఏర్పడిన కాయలను కోసి కట్టుదిట్టంగా ప్యాకింగ్ చేసి ఇతర రాష్ట్రాలకు ఎగుమతి చేస్తారు.
అర్జునవాడ, నా పేరు వేణుగోపాలు. బొప్పాయి రైతులము, అరటి కూడా పండిస్తాము. కానీ బొప్పాయి పండి పండించడం రైతులకు ఏం ఉపయోగం ఏంటంటే, ఫస్ట్ నాలుగు కోతల్లో పండ్లు పండ్లు సారకాయలు కోస్తారు. వాళ్ళ ఫ్రూట్స్ కానీ జ్యూస్ కానీ వాళ్ళు తీసుకుంటారు. అది ఎక్స్పోర్ట్ వెళ్ళిపోతుంది. తర్వాత ఐదో కోతకు వాళ్ళు మళ్ళీ మనం వేరే దళారులు వచ్చి మనకు కాయలు తీసుకొని వాళ్ళు పాలు తీసుకొని, ఆ పాలు తీసిన కాయలు, ఆ పాలు ఎక్కడ పోతాయి నాకు కూడా మాకు తెలియదు. ఆ కాయలు మేము తీసుకొని ఇక్కడ ఒక తొట్టులో వేసి ఉప్పు వేసి నానేసి మూడు రోజులు పెట్టి దాన్ని సపరేట్గా ఏరే షాట్కి ఢిల్లీకి కానీ బెంగళూరుకి కానీ వాళ్ళకు షిప్స్కి పంపిస్తాము.
నాలుగు పర్యాయాలు బొప్పాయి కోతకు వస్తుంది. గిరాకీని బట్టి కిలో బొప్పాయి ధర పది రూపాయల నుంచి ఇరవై రూపాయల వరకు పలుకుతుంది. రంజాన్ వంటి పండుగ సీజన్లలో అయితే ఇరవై ఐదు రూపాయల వరకు కూడా ధర వచ్చే అవకాశం ఉంటుందని రైతులు, వ్యాపారులు చెబుతున్నారు. చివరి దశలో కానీ ఏదైనా కారణాలతో బొప్పాయి కాయ నాణ్యత తగ్గితే ఫ్రూట్స్కి కానీ జ్యూస్కి కానీ పనికి రాకుండా పోవడం జరుగుతుంది. అప్పుడు రైతులు మరో రకంగా అమ్మి సొమ్ము చేసుకుంటున్నారు. రెండో దశలో ఐదవ కటింగ్కు వచ్చినప్పుడు కాయలను బ్లేడు చాకులతో చారలు గీస్తారు. ఇలా చారలు గీయడం వల్ల బొప్పాయి కాయల నుంచి వచ్చే పాలను సేకరించి ఆ పాలను డ్రమ్ములలో భద్రపరిచి వాటిని కూడా ఇతర రాష్ట్రాలకు ఎగుమతి చేస్తుంటారు. వీటిని అనేక రకాల మందుల తయారీలో వాడతారని చెబుతున్నారు. మంచి డిమాండ్ ఉండడంతో వీటి వల్ల కూడా రైతులకు, వ్యాపారులకు మంచి లాభాలు వస్తున్నాయి.
కానీ బొప్పాయి వల్ల రైతుకు చాలా ఆదాయం ఉంది, ప్లస్ మళ్ళీ నష్టం కూడా ఉంది. ఏదైనా గాలి వాన వస్తే పడిపోవడం వల్ల చాలా నష్టం ఉంది. కానీ ఒకవేళ అది బూజు గీజు పట్టితే చాలా ఇబ్బంది పడతారు రైతులు కూడా.
ఆ రైతుల వల్ల రైతులకు చాలా ఉపయోగం ఉంది. బొప్పాయి వల్ల నూటికి తొంభై శాతం రైతులకు బొప్పాయి వల్లనే ఉపయోగం ఉంది.
ఇక మూడో దశలో పాలు తీసిన బొప్పాయి కాయలను కటింగ్ చేసి వాటిని చిన్నపాటి ఫ్యాక్టరీలకు తరలించడం జరుగుతుంది. అక్కడ డంపు చేసిన కాయలను యంత్రాల ద్వారా తోలు తీసి రెండు ముక్కలుగా చేస్తారు. వాటిని పెద్ద తొట్టిలో వేసి వాటిపై ఉప్పు చల్లి మూడు రోజుల పాటు నానబెట్టడం జరుగుతుంది. ఇలా మూడు రోజుల పాటు నానబెట్టిన బొప్పాయి దెబ్బలను లోడింగ్ చేసి ముంబై, కలకత్తా, చెన్నై, బెంగళూరు లాంటి నగరాలకు ఎగుమతి చేస్తారు. వీటి ధర గిరాకీని బట్టి నాలుగు రూపాయల నుంచి ఏడు ఎనిమిది రూపాయల వరకు పలుకుతుందని రైతులు చెబుతున్నారు. ఎగుమతి కాబడిన బొప్పాయి ముక్కలు అక్కడ ఫ్యాక్టరీలలో రకరకాలుగా రంగులను కలిపి అనేక రకాల తీయటి చిప్స్, చెర్రీస్ వంటి పదార్థాలను తయారు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఈ చిప్స్, చెర్రీస్ అనేక రకాల బ్రెడ్లు, ఐస్ క్రీంలు, పాల పదార్థాలలో, అనేక రకాల తినుబండారాలలో ఉపయోగిస్తారు. మంచి మార్కెట్ డిమాండ్ ఉండడంతో బొప్పాయి కాయల తాట తీసే యంత్రాలు రైల్వే కోడూరు నియోజకవర్గంలో వేరువేరు చోట్ల సుమారు ఇరవై నుంచి ముప్పై యంత్రాలు అందుబాటులో ఉన్నాయి. వీటి ద్వారా వారానికి వందకు పైగా లారీల బొప్పాయి కాయలు ఎగుమతి అవుతున్నాయి. ప్రభుత్వం అధునాతన సాంకేతికత కలిగిన బొప్పాయి పీలింగ్ పరిశ్రమను ఏర్పాటు చేస్తే రైతులకు మరింత మేలు జరిగే అవకాశాలు ఉన్నాయి.
ఏంటంటే ఇది బొప్పాయ మేము కొనుక్కొని ఈడ మిషన్కి వేసుకొని ఆడించుకొని ట్యాంకీలకు వేసుకుంటాము. ట్యాంకీలకు వేసుకున్న తర్వాత మళ్ళా మనకు ఇక్కడి నుంచి మేము కొనుగోలు చేస్తాము. రైతులు కూడా మేలు ఉంటుంది, నష్టము ఉంటుంది. నాలుగు కోతలు కోస్తాము. పాలు కూడా ఇదంతా ఎక్స్పోర్ట్ పోతాయి. ఎక్స్పోర్ట్ పోయిన తర్వాత వాళ్ళు ఈ పౌడర్ తయారు చేసుకుని.
బొప్పాయి చెట్ల ఆకులను కూడా కొన్ని ఆయుర్వేద, యునాని వైద్యంలో మందుల తయారీకి, కాస్మోటిక్స్ తయారీలో ఉపయోగిస్తారు. ఇలా అనేక రకాల ఉపయోగాలు, లాభాలు ఉన్నాయని రైతులు తెలియజేస్తున్నారు.